నేను ఒకటి డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతా, మీకు కొంచెం బాధ కూడా అవుతుంది. SDF, social democratic forum, మీరు అందరు అనేక వేదికలు పంచుకున్నారు. ఆ కన్వీనర్ మరి మీరు రెచ్చిపోయినంత రెచ్చిపోతలేడు కదా ఆకునూరు మురళి సారు. మరి కోదండరామ్ను టార్గెట్ చేసిర్రు, రేవంత్ రెడ్డిని టార్గెట్, ఇంత రెచ్చిపోతురు వాళ్ళ మీద. నేను అడగొద్దంట్లే. మరి మురళి సార్ ఇప్పుడు మీరు అడిగిన దాంట్లో ఒక అంటే నేను ఎక్కడ ఈ మధ్యకాలంలో అమరవీరుల స్తూపం కాడికి మీరు విఠలన్న పోయిర్రు, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కూడా మీరు పోయిర్రు. నాకు తెలిసి అంటే సబ్జెక్ట్ కరెక్షన్ రాలేదనుకుంటున్నా.
నేను ఆకునూరు మురళి గారిని ఎందుకు అడుగుతలేనంటే, ఆకునూరు మురళి గారు తెలంగాణ ఉద్యమంలో ఇక్కడ పార్టిసిపేట్ చేయలే.
కానీ మన కాంగ్రెస్ కోటేమని తిరిగిండ్రు,
ఇనండి ఆ కాంగ్రెస్ కోటేమే తిరిగిండ్రు.
మన బీజేపీకి ఎద్దని కూడా తిరిగిండు ఎంపీ ఎలక్షన్.
కోదండరామ్ గారిని కూడా అడగాల్సింది ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వానికి కోదండరామ్ గారే తెలంగాణ వాదులు, తెలంగాణ ఉద్యమకారులు తరఫుకెళ్ళి తననే రిప్రజెంటేటివ్ అనే విధంగా ప్రభుత్వం కూడా చూస్తుంది కాబట్టి తన గురించి మాట్లాడుతున్నాం. ఓకే, ఎస్, ఆకునూరు మురళి గారికి దీంట్లో ఏంది ఉద్యమాలలో ఆయన ఎక్కడ లేడు, తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ లేడు.
ఓకే.
తన ఇక్కడికి వచ్చి ఓన్లీ ఎడ్యుకేషన్ అనే అంశం మీద మేము డెఫినెట్గా కలిసి పనిచేసినాం. దాంతోపాటు కొద్దిగా డబల్ బెడ్రూమ్ల అంశాలు కావచ్చు, వీటి మీద మేము డెఫినెట్గా సోషల్ డెమోక్రటిక్ ఫోరం తరఫుకెళ్ళి ప్రజల తరఫుకెళ్ళి మేము బడి నిద్రలు చేసినాం, ఇవన్నీ తిరిగినాం. అక్కడ మాత్రం మటుకు మాత్రం ఉంది. ఓకే, ఇప్పుడు తను ఎందుకు చేస్తున్నా అనేది నువ్వు తనని అడిగితే ఓకే. ఇప్పుడు నేను కూడా అడుగుతున్నాను, నేను బడుల విషయంలో కూడా మీరు 15% మీరు పెడుతున్నారని చెప్పింది అని ఈ గవర్నమెంట్ కూడా చెప్పింది. కానీ మొన్న ఏంది, మొన్న బడ్జెట్లో కేవలం గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి ఒక 1% మాత్రం తేడాతోని పెట్టాలి మేము క్వశ్చన్ చేస్తున్నాం. సో ఆకునూరు మురళి గారి గురించి మీరు ఎందుకు ఈ అంశాల గురించి మాట్లాడతారంటే, ఆయన ఉద్యమంలో ఉండేది ఉంటే మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఉద్యమంలో ఉన్నోళ్ళు ఎవరున్నా కానీ మాట్లాడుతుంటే పని అయినా కానీ
నేను అనేది ఏంటంటే క్వశ్చన్, మీరు అడిగిన దాంట్లో ఒక 10% అన్న సారు ప్రభుత్వాన్ని అడుగుతలేడు కదా అంటున్నా. సారు ఉద్యమంలో ఉన్నా లేకపోయినా అమరవీరుల గురించి అయితే ఎలక్షన్ టైంలో అడిగిండు కదా, బిఫోర్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు, అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు మీతో పాటు మీరు అనేక దగ్గర అమరవీరుల కుటుంబాల దగ్గర కూడా పోయిన.
నేను కుటుంబాల దగ్గరికి నేను చాలా పోయినా కానీ ఆయన నాతో ఎప్పుడు కుటుంబాల దగ్గర రాలేదు. సార్ కుటుంబాలతో ఇప్పుడు ఐడెంటిఫై అయితే కాలేదు. ఆ కుటుంబాల దగ్గరికి నేనే పోయినా. ఓకే, చాలా మందికి అయిపోయింది కదా తెలంగాణ ఇంకెక్కడిదనే లెక్కలు చాలా మందికి ఉండే. కానీ ఆ తెలంగాణ అంశం మీద ఎప్పటివరకు అయితే ఆకాంక్షలు నెరవేరాయో అప్పటి దాకా ఇది సజీవంగానే ఉంటుంది. సో కొన్ని కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ తన కూడా పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నాడు కదా, తనను కూడా డైరెక్ట్ అడగవచ్చు, మరి తనేమో ఆన్సర్ చేశారు. కానీ నేను ఇక్కడ ఏంటంటే తన అప్పటికి ఇంకా ఎంప్లాయీ ఉండే ఎక్కడ మూవ్మెంట్ జరుగుతున్నప్పుడు ఎక్కడ కూడా బయటకు వచ్చి కానీ తన అన్నోడు కాదు కనుక నేను ఆ క్వశ్చన్ తన ఇర్రిలవెంట్. ఇంకోటి ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లలో కోదండరామ్ అంటే దగ్గరకు ఉన్నాడు కాబట్టి మాట్లాడుతున్నాం. రేపు ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి అంశాలు నేను కాదు జనమే అడుగుతారు కదా, ఏమైంది సార్ మరి ఏమైంది నువ్వు యాంటీవీ మరి ఏమైంది నువ్వు ఇప్పుడు మాట్లాడతలేవు అని. తనకి ఇంకా గవర్నమెంట్ మీద హోప్ ఉందేమో ఎడ్యుకేషన్ సంబంధించి అని. కానీ నేను మాట్లాడుతున్నా ఓపెన్గా, ఎందుకంటే ఆల్రెడీ ఒక అకాడమిక్ ఇయర్ అయిపోయింది.
ఒక అకాడమిక్ స్టార్ట్ అయింది కదా, ఇప్పటికే నువ్వు రిక్రూట్మెంట్ చేయనుంటివి. 6,000 బడులు నువ్వు మూతపడ్డ బడులను మళ్ళీ రీస్టార్ట్ చేస్తాను. ఎక్కడ స్టార్ట్ చేసినావు? మొన్న మాట్లాడుతుంటే క్వశ్చన్ చేస్తుంటే ఒక 600 కోట్ల రూపాయలు ఇచ్చినావు. ఇది దేనికైతే 600 కోట్ల రూపాయలు? నువ్వు రిక్రూట్మెంట్ కావాలి కదా. ఇప్పుడు నువ్వు అర్బన్ సెగ్మెంట్లో ఒక క్లాసు పిల్లలకు ఒక క్లాస్ మిస్ అయితే నెక్స్ట్ క్లాస్ అర్థం కాదు, అర్థం కాక వాళ్ళు ట్యూషన్లు పెడతారు. ఇక్కడ నువ్వు అసలు ఒకటే సింగిల్ టీచర్ స్కూల్స్ పెట్టినావు, ఒకటే single class room teachers class room బడులు ఉన్నాయని ఇవన్నీ మేము ఒత్తుకున్నాం కదా. అదే ఆ రోజు ముఖ్యమంత్రి ముంగట నేను ఇదే చెప్పింది, పాట వాడి చెప్పింది కూడా నేను కదే కదా.
అదే
అది అమలు కానప్పుడు మాట్లాడాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది, మాట్లాడినాం,
టీచింగ్ విషయంకి వస్తే కూడా 20,000 మెగా డిఎస్సి చేస్తున్నారు అన్న, కానీ ఇప్పుడు 11,000తో వేసి అదే మెగా డిఎస్సి అంటున్నారు. మరి
అడుగుతున్నాం కదా, క్వశ్చన్ చేస్తున్నాం మేము.
మీరు అడుగుతారు, మీరు అడుగుతారని ఎవరు అంటారు?
మేము అడగండి, వారిని ఇక్కడ దొరికితే మేము అడగండి, సార్ మరి మీరు ఎందుకు మాట్లాడతారు అంటే సార్ చెప్తాడు దానికి.
ఇప్పుడు నేనే osmania university లైబ్రరీ కూడా ఇంటర్వ్యూలు చేసిన, చిక్కడపల్లి లైబ్రరీ కూడా చేసినాం, కలిసి తిరిగినాం.
అవును,
అదే మరి అదే కొంచెం ఇప్పుడు ఏంటంటే ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటుంటేనే బండి నడుస్తుంది.
యా డెఫినెట్గా ఇప్పుడు సార్ ఇంకొద్ది రోజులు వెయిట్ చేద్దాం అనుకుంటున్నాము. మాకేంటంటే ఇవన్నీ చూసి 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 ఉన్నాం కాబట్టి, తన అడ్మినిస్ట్రేషన్ ఉన్నాం కాబట్టి ఇంకొంత టైం పడుతుంది అనుకుంటున్నాము. కానీ నువ్వు స్టెప్సే రాంగ్ స్టెప్స్ పడుతున్నాయి అన్నప్పుడు నువ్వు 15% అన్నావు, 15% నువ్వు లాస్ట్ బడ్జెట్లో పెట్టనుండే, పెట్టలేదు. ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు బడ్జెట్లో ఎంత పెడతాడు, పెట్టిన దానికి నిజంగా ఇస్తాడా? గత ప్రభుత్వం అనౌన్స్ చేసింది బయట, కానీ బడ్జెట్ కాపీలు ఎక్కడ లేదు. మేము చెప్పినాం, మేము చెప్తే అరే దీనిలో లేదు రాబాయ్ అంటే అట్లుంటుందా, హరీష్ రావే ఆర్థిక మంత్రిగా అసెంబ్లీ అనౌన్స్ చేసింది, నువ్వు అందులో ఉండయా, మీరు బేకారు చెప్తున్నారు అంటే నిన్న 140 పేజీలలో మేము చెప్పినాం. 140 పేజీలలో ఎక్కడన్నా దీనికి అలొకేషన్స్ ఎడ్యుకేషన్ గురించి చేసిండ్రా చెప్పు, బడుల గురించి చేసిరా చెప్పని చూస్తే లేవు, తెల్లముఖం వేసి ఈ లోపల జనానికైతే వెళ్ళిపోయింది, బడిలకి ఇన్ని పైసలు ఇచ్చినట్ట ఇచ్చినట్టు అని గాలి మాటలు. సో అట్లా కాకుండా నిజంగా అలొకేషన్ చేసి కూడా ఇప్పుడు osmania university అనుకో, ఇప్పుడు మళ్ళీ కొత్త అడ్మిషన్స్ వస్తున్నాయి. ఇప్పటివరకు నువ్వు రిక్రూట్మెంట్ ఉండేది ఉంటే నీకు ప్రాపర్గా నడుస్తుండే. 1000 మంది నీకు అకాడమిక్ సైడ్ రిక్రూట్మెంట్ లేదు osmania university లో. నేను కంటిన్యూస్గా ఇటువంటి ఫిగర్స్ ఎందుకు చెప్తున్నా అంటే జనానికి కూడా ఎక్కాలి, ఇవి జనానికి అర్థం కావాలి గత ప్రభుత్వం మీద ఎందుకు వ్యతిరేకత వచ్చింది అనేది అర్థం కావాలి. కాకతీయ యూనివర్సిటీలో కూడా సేమ్ సిచ్యువేషన్ ఉన్నది. దాదాపు 74-75% ఆల్ తెలంగాణ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వాటిల్లో వేకెన్సీస్ ఉన్నాయి. మరి రాగానే ఫిలప్ చేయాలి కదా, మరి ఈ 6 నెలలు చేసింది ఏంది వీళ్ళు? ఈ ప్రశ్నలు ఇవి అయ్యాక ఆల్రెడీ ఒక అకాడమిక్ ఇయర్ పోతుంది కదా, అంటే నష్టపోయినట్టే కదా, ఒక జనరేషన్ మొత్తం చదువులు మిస్ అయినట్టే కదా. మరి ఇవన్నీ అడగాల్సిన అంశాలే కదా, అందుకనే అవి మాట్లాడు.
రైట్. ఇంకో.